ఓకేనా? ఇటీవల ఇందూరు పట్టణంలో కానిస్టేబుల్ ప్రమోద్ గారు సమాజ సేవలో ఒక దుండగుడిని పట్టుకొని వెళ్తుంటే ఆ దుండగుడు పొడిచి చంపిన సంఘటన అందరికి తెలిసిన విషయమే. ఇవాళ MLA గారు నేను కుటుంబానికి పరామర్శించడం జరిగింది. తోచినంత వరకు ఇద్దరం కూడా కలిసి 2 లక్షల రూపాయలు సహాయం చేయడం జరిగింది. అదే కాకుండా ప్రమోద్కి ముగ్గురు అబ్బాయిలు పిల్లలు. పెద్ద పిల్లగాడు 8th స్టాండర్డ్లో చదువుతా ఉన్నాడు కాకతీయ స్కూల్లో. రెండో బాబుకి 6 సంవత్సరాల క్రితం కేంద్రీయ విద్యాలయంలో ఎంపీ కోటాలో సీట్ ఇప్పించడం జరిగింది, నేనే ఇప్పించడం జరిగింది. కేంద్రీయ విద్యాలయంలో 6వ తరగతి చదువుతా ఉన్నాడు. మూడో బాబు చిన్న పిల్లగాడు. ఇంకా ఇవాళ పెద్ద బాబుది కూడా ఒక ప్రైవేట్ యాజమాన్యాల స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి ఆ సంస్థలో ఎప్పటివరకు చదువుకున్న ఇంటర్మీడియట్ కానీ గ్రాడ్యుయేషన్ కానీ ట్యూషన్ ఫీజు తీసుకోకూడదు అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. యాజమాన్యం దానికి ఒప్పుకోవడం జరిగింది. సమాజ సేవలో ప్రమోద్ ప్రాణం అర్పించడం జరిగింది కాబట్టి ఆ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు కూడా ముందుకొచ్చి ట్యూషన్ ఫీ వేవ్ ఆఫ్ చేయడం చాలా హర్షణీయం. ఇటువంటి సంఘటనలు కాకుండా లా అండ్ ఆర్డర్ని పూర్తిగా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఈ సంఘటన కాగానే మళ్ళా హైదరాబాద్లో 4 రోజులకే గోరక్షక్ మీద మళ్ళీ ఫైరింగ్ చేయటం, అదృష్టవశాత్తు సోను సింగ్ అనే గోరక్షకు ప్రాణం పోలేదు, యశోద హాస్పిటల్లో రికవర్ అవుతా ఉన్నాడు. సో ఇటువంటి గన్ కల్చరు ఈ ఓటు బ్యాంకు రాజకీయాలకి లొంగి ప్రభుత్వం నడిపిస్తే, ఇంతకుముందున్న ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఈ రకమైన గన్ కల్చర్ డెవలప్ అవుతుంది. మన రాష్ట్రంలో మన ప్రాంతంలో దొంగ పాస్పోర్ట్ల వ్యవహారం కానీ ఇటువంటి గన్ కల్చర్ కానీ ఎప్పుడు కూడా లేకుండే. గత 5-10 సంవత్సరాలలో ఇవన్నీ కూడా చూడటం నిజంగా దురదృష్టకరం.
ఓటు బ్యాంకు కోసం లా అండ్ ఆర్డర్ని కాంప్రమైజ్ చేయకూడదన్నదే నేను ప్రభుత్వానికి అడ్వైజ్ చేయడం జరుగుతూ ఉంది.
Mike.
అక్కడ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.